మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించెను ఎట్లనగా ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్షల తొట్టె తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుర్తకిచ్చి దేశాంతరము పోయెను పంటకాలమందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు కాపుల యొద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాణ్ణి పట్టుకుని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి మరలా అతడు మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా వారు వాని తల గాయము చేసి అవమానపరిచిరి అతడు మరి పంపగా వాణిని చంపిరి అతడింకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకను అతనికి ప్రియకుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదరనుకుని తుదకు వారి యొద్దకు అతన్ని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతన్ని చంపుదము రండి అప్పుడు స్వాస్యము మనదగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకొని చంపి తోట వెలుపల పారవేసిరి కావున ఆ ద్రాక్ష తోట యజమానుడేమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును కదా మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అని అడుగగా తమ్మును గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచిచుండిరి గాని జన సమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొక్కకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు సత్యవంతుడవు నీవు ఎవనిని లక్ష్య పెట్టని వాడవని మేమెరుగుదుము నీవు మోమాటము వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించు వాడవు కైసూరుకు పని ఇచ్చుట న్యాయమా కాదా ఇచ్చేదమా ఇయ్యకుందమా అని అడిగిరి ఆయన వారి వేషధారను ఎరిగి మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు ఒక దేనారము నా యొద్దుకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను వారు తెచ్చిరి ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసూరువి అనిరి అందుకు యేసు కైసూరివి కైసూరుకును దేవునివి దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా వారాయన గూచి బహుగా ఆశ్చర్యపడిరి పునరుత్నము లేదని చెప్పేది సద్దూకయ్యులు ఆయన యుద్ధకు వచ్చి బోధకుడ తన భార్య బ్రతికియుండగా ఒకడు పిల్లలు లేక చనిపో పోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలనని మోషే మాకు రాసి ఇచ్చెను ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానము లేక చనిపోయేను గనుక రెండవ వాడు ఆమెను పెండ్లి చేసుకొనెను వాడును సంతానము లేక చనిపోయేను అటువలనే మూడవ వాడును చనిపోయేను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయేది అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయేను పునరుత్నమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడు గురికి బారియా భార్య ఆయను గదా అని అడిగిరి అందుకు ఏసు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని కానీ ఎరుగక పోవుట వలననే పొరబడుచున్నారు వారు మృతులలో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు పెండ్లి కీయబడరు కాని పరలోకమందున్న దూతల వలె నుందురు వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదువలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనని అతనితో చెప్పెను ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చనని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనదేదని ఆయన అడిగను అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా ఓ ఇష్రాయేలు వినుము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననిది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్ను వలె నీ పొరుగువాణిని ప్రేమింపవలననిదియు రెండవ ఆజ్ఞ వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పాను ఆ శాస్త్రి బోధ కూడా బాగుగా చెప్పితివి ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువాన్ని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నింటి కంటెను బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను అతడు వివేకముగా నొత్తరమిచ్చెనని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను ఆ తరువాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు ఒకడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి నేను నీ శత్రువులను నీకు పాదపీఠంగా ఉంచువరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పాను దావీదు ఆయనను ప్రభువని చెప్పుచున్నాడే ఆయన ఎలాగూ అతని కుమారుడగునని అడిగెను జనులు ఆయన మాటలు సంతోషముతో వినిచుండిరి మరియు ఆయన వారికి బోధించుచూనిట్లనెను శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి వారు నిలువ టంగీలు ధరించుకుని తిరుగుటను సంత వీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు విధవరాండ్ల ఇండ్లు దిగమ్రింగుచు మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు వీరు మరీ విశేషముగా శిక్ష పొందుదురనెను ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి ఒక భేద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బేద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు గాక ఆ మేం ఈరోజు వాక్యం విన్నాడు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్